మంచివాడు మొదట కష్టపడచ్చు జిక్, కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడచ్చు, కానీ ఓడిపోతాడు. ఇప్పుడు ఆర్జీవీని అరెస్ట్ చేసి బొక్కలో వేసేసి ఇంకా ఆయన్ని బయటికి రానికుండా చేస్తే దరిద్రం పోతాడు.
ఆల్రెడీ 3 బెయిల్.
నాకు ఆర్జీవి గారు అరెస్ట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆర్జీవి గారు గతంలో తీసిన సినిమాలన్నీ ఎంతసేపు నెగిటివ్గా ఒక మనుషుల్ని తక్కువ చేసి, పైగా పవన్ కళ్యాణ్ కానీ ఇంకా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ అందరినీ, అంటే అతను దాదాపు చాలా వరకు రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ అందరినీ అట్లా ఎందుకు లేని చెప్పలే. ఎందుకంటే వ్యక్తిగతంగా అతను అలా తక్కువ చేసి తీయడం, పైగా అతను పైగా ఏంటంటే అతనికి మైండ్ కూడా అతనికి చిప్పు దొబ్బినట్టు. ఆర్జీవి గారు పవన్ కళ్యాణ్ గారి మీద సినిమా తీశారు. అతని ధైర్యం ఎలా వచ్చిందో చెప్తాం క్లారిటీగా ఏనంటే, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో అతను అధికారంలో పదవులు ఏడైనా, పైగా అందరూ ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఇంకా అయిపోయింది, పవన్ కళ్యాణ్ సీఎం ఇంకా ఖతము, ఇంకా ఆయన రాజకీయాలు పనిరాడు, సినిమాలో ఏదో పర్లేదు చేసుకోవచ్చు, కానీ సినిమాలో కూడా ఆయన సక్సెస్ ఏం పెద్ద కాలేడు అని ఆర్జీవి ఫిక్స్ అయిపోయి అతను పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగతంగా అతని ఫ్యామిలీ మీద రకరకాలుగా సినిమాలు చేసి, పైగా అబ్బా ఎందుకు లేండి అసలు చెప్పాల్సిన అవసరం లేదు, పైగా పవర్ స్టార్ అని అన్ని సినిమాల్లో ఇంకా అది అందో ఏం సినిమా అదే పావల స్టార్ అని, పీకే స్టార్ అని, అది ఓకే ఏదో ఒకటి కమల కార్పొరేట్లు అని అదేదో రామారావుని పెట్టి తీసేసి రకరకాలుగా నానా గాబరం చేసాడు ఆయన.
పావులా స్టార్, కమ్మారాజ్యంలో కాకరెడ్డి, పప్పు అని.
ఆయన ఏమనుకున్నాడంటే తెలుగుదేశం పార్టీ ఇంకా కనపడదు, ఇంకా పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాడు, ఇంకా పవన్ కళ్యాణ్ ఇంకా సినిమాల్లో కానీ ఇంకా రాజకీయాల్లో కానీ ఇంకా పనికిరాడు, ఇంకా పవన్ కళ్యాణ్ సీన్ ఇంకా అయిపోయింది అనుకో నేను చేసాడు. కానీ కాలం ఏంటంటే కష్టపడే వాడికి అవద్దనమాట. అంటే ఈ కష్టపడేవాడు మొదట్లో అదే ఉంది కదా, అదే డైలాగ్ కూడా ఉంది, మంచి వాడు మొదట కష్టపడచ్చు జిక్, కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడచ్చు, కానీ ఓడిపోతాడు. దీని డైలాగ్ ఏంటంటే అదనమాట, ఇది ఆర్జీవితం అనమాట. ఇది అంటే పవన్ కళ్యాణ్ మంచోడు కాబట్టి మొదట్లో కష్టపడ్డాడు, ఓడిపోలా. కానీ ఆర్జీవి చెడ్డోడు కాబట్టి మొదట్లో సుఖపడ్డాడు, ఓడిపోయాడు చివరికి. ఇప్పుడు ఆర్జీవీని అరెస్ట్ చేసి బొక్కలో వేసేసి ఇంకా ఆయన్ని బయటికి రానికుండా చేస్తే దరిద్రం పోతాడు.
ఆల్రెడీ 3 బెయిల్ పిటిషన్లు కూడా వేశాడు కదా కోర్టులో, బెయిల్ కావాలని ఆర్జీవీ.
ఎవరు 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 బెయిల్ ఆర్జీవికి బెయిల్ అయితే ఎవరు ఇంకెవరు ఇంకా అయిపోయింది. ఇంకా ఆయన బొక్కలు వేస్తారో ఇంకా ఆయన యావజ్యం ఇంకా ఇంకా జీవితాంతం ఇంకా ఆయనకి అంతే సంగతులు.
అంటే
అంటే హర్ష సాయిది అంటే వేరు, హర్ష సాయిది అంటే వేరు, ఇది ఆర్జీవిదే కదా. అతను వాళ్ళు పెద్ద పెద్ద అధికారులు అన్నారు, పైగా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అలా చేయడం అది కరెక్ట్ కాదు. ఇది ఇంకా ఖచ్చితంగా అసలు ఇలాంటి వాళ్ళు రాకపోవడం బెస్ట్ అనిపిస్తుంది.
అంటే ఆర్జీవి ఇప్పుడు మనం ఎన్ని కేసులు పెట్టిన ఆర్జీవి ఏమనుకుంటాడు, నన్ను ఎవడు ఏం చేయలేడు అనుకుంటాడు.
ఎందుకు చెప్పండి ఆయన అనుకుంటాడు ఆయన. అదే ఇప్పుడు గతంలో ఆయన ఏంటంటే గతంలో కూడా జగన్ మీద కేసీఆర్ మీద సినిమా తీలే ఆయన. ఆయన చేసింది ఎవరి మీద, ఎవరైతే అధికారంలో పదవులు లేరు వాళ్ళ మీద, అంతేగాని పదవులో ఉన్న వాళ్ళ మీద సినిమాలు తీసే దమ్ము అయితే లేదు ఆయనకి. ఆయన ఊరికే పేరు కనాల్సిందే, నాకు దమ్ము ఉంది, నాకు అది ఉంది ఇది ఉంది అని. అంతేగాని పదవులో ఉన్న వాళ్ళ అదే
ఒకవేళ ఆర్జీవీ జైలుకి పోతే సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆర్జీవీ జైలుకి పోతే సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
రేపు ఆర్జీవి సీఎం దేనికి అవుతాడు? మెంటల నీకు, మెంటల్ ఆయనకి.
మరి ఈ అరెస్ట్ తోటి ఆర్జీవి జైల్లోకి రావచ్చు అంటారా నెక్స్ట్ ఎలక్షన్లో?
వచ్చినా ఏం ప్రయోజనం? ఏడు కదా ఎవడు ఆర్జీ
అంటే జగన్ జైలుకి పోయి సీఎం అయ్యాడు, చంద్రబాబు జైలుకి పోయి సీఎం అయ్యాడు, ఇలా చాలా మంది జైలుకు
వాళ్ళంటే రాజకీయ నాయకులు మొదటి నుంచి ఎమ్మెల్యేలు ఎంపీలు పార్టీలు ఉండరు. ఈడిది ఏమైనా పార్టీ అయ్యా అని చెప్పండి. ఈడిది ఏందంటే ఎంతసేపు క్రేజా?
క్రేజ్ బాగుంది కదా.
ఆర్జీవికి ఏముంది ఇంకా? అది ఎప్పుడెప్పుడో పోయింది.
వైసీపీలోకి పోయే అవకాశాలు ఉన్నాయి.
అదేదో సినిమా అంత కదా, పాస్ సినిమా నాగార్జునది శివ, ఇంకా అదొకటే కదా, ఇంకేముంది చెప్పండి.
శివ.